నమస్తే అన్న, మన BSG garments Chaitanyapuri metro స్టేషన్కు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందన్న. Pillar number one five six nine దగ్గర ఆర్కిడ్ హాస్పిటల్ లైన్లో ఉంటుంది. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి టెన్ టు ఎయిట్ థర్టీ ఉంటుందన్న. ఎవ్రీ వెనస్డే క్లోజ్ ఉంటుంది. మన దగ్గర రిటైల్, హోల్సేల్ రెండు అవైలబుల్ ఉన్నాయన్న. రిటైల్లో మనకు ఒక పీస్ కావాలంటే కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ హోల్సేల్లో మాత్రం ఒక సెట్ తీసుకోవాల్సి ఉంటుందన్న. సెట్ అంటే ఒక్కొక్క కలర్కి వచ్చేసి ఎన్ని సైజెస్ ఉంటే అన్ని సైజెస్ తీసుకోవడం వల్ల ఉంటుంది. కొన్ని మొత్తం కంప్లీట్గా కలర్ చార్ట్ అంటే ఫైవ్ ఉంటే five colours plus four sizes అట్లా ఉంటే అట్లా ట్వంటీ పీస్ అట్లా కొన్ని ఐటమ్స్ ఉంటుంది. రిటైల్లో మాత్రం ఒక పీస్ అయినా తీసుకోవచ్చు అన్న. మనం ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. అలానే స్టాక్ అవైలబిలిటీ కానీ ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మెసేజ్ చేయండి. మన దగ్గర స్టాక్ వచ్చేసి maximum one week ten days కంటే ఎక్కువ ఉండదు అన్న, మ్యాక్సిమం చెప్తున్నాను. మీరు వచ్చే ముందు ఏదైనా స్టాక్ కావాలి పర్టికులర్గా అంటే మెసేజ్ చేస్తే మేము కన్ఫర్మ్ చేయడం జరుగుతుందన్న. దాన్ని బట్టి మీరు విజిట్ చేయొచ్చు. లేదు నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్ ఉంటుంది. కొంచెం పెద్ద సైజులో కానీ ఏదైనా పర్టికులర్ ఐటమ్ కావాలన్నప్పుడు మాత్రం మీరు మెసేజ్ చేసి కన్ఫర్మ్ చేసుకొని రండి అన్న. ఇవాళ వచ్చేసి మన దగ్గర బిగ్ సైజ్లో jeans వచ్చింది. ఇది వచ్చేసి forty four, forty six, forty eight, fifty నాలుగు సైజులు ఉన్నాయి. మొత్తం వచ్చేసి ఒక్కొక్క సైజుకు ఆరు కలర్లు ఉంటుంది అన్న. ఆరు కలర్లలో ఈ నాలుగు సైజులు అవైలబుల్ ఉన్నాయి. ఇది ప్రైస్ వచ్చేసి మనకు ఫిఫ్టీ సైజ్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ థర్టీ రూపీస్ పడుతుంది అన్న. ఆరు వందల ముప్పై రూపాయలు పడుతుంది యాభై సైజ్ వచ్చేసి. మొత్తం ఆరు కలర్లు ఉన్నాయి దీంట్లో. ఇది వచ్చేసి ఫిఫ్టీ సైజ్ అన్న మనది దగ్గర ఇలా వస్తుంది. దీంట్లో వచ్చేసి forty eight, forty six, forty four నాలుగు సైజులు అవైలబుల్ ఉన్నాయి. ఇది మీరు చూస్తున్నది వచ్చేసి ఫిఫ్టీ సైజు అన్న. ఇది ఫస్ట్ కలర్. అన్నీ మన దగ్గర ఎలా ఉంటుంది, బటన్స్, జిప్ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటుంది అన్న. పాకెట్స్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇలా ప్యాకింగ్ అంతా పర్ఫెక్ట్ వస్తుంది. ఇది వచ్చేసి ప్రైస్ ఇది మీరు fifty size fifty size number ఇది సిక్స్ థర్టీ రూపీస్ పడుతుంది అన్న. ఇలా వస్తుంది. లెంత్ వచ్చేసి ఫార్టీ టూ ఇంచెస్ వస్తుంది అన్న లెంత్. ఇది ఇది బ్లూ షేడ్ వస్తుంది అన్న. ఇప్పుడు మీరు చూస్తున్నాయని ఫిఫ్టీ సైజ్ అండి. ఇది వచ్చేసి ఇంకో షేడ్ అండి. మంచి కంఫర్ట్గా ఉంటుంది. ఫార్టీ టూ ఇంచెస్ లెంత్ వస్తుందండి. ఏంటంటే బిగ్ సైజులో కొందరు ఫార్టీ ఫోర్, ఫార్టీ సిక్స్ లేదంటారు. లే ఇప్పుడు కొంచెం యాంకిల్ నడుస్తుంది కాబట్టి ఇది ఫార్టీ టూ ఇంచెస్ లెంతే ఉంటుంది అన్న. ఇది ఇంకో షేడ్ బ్లాక్లో వస్తుంది. ఇది ఇది డార్క్ బ్లూలో వస్తుంది అన్న. ఇలా వస్తుంది. మొత్తం సిక్స్ కలర్స్. ఇది వచ్చేసి fifty, forty eight, forty six, forty four నాలుగు సైజులు అవైలబుల్ ఉంటాయి. Six colours, each colour size వచ్చి సిక్స్ కలర్స్ ఉంటుందన్న. ఇంకా మీరు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి అన్న, డీటెయిల్స్ పంపిస్తాం. ఓకే, thank you.